మంచి కాంపిటీషన్ జత. ఈ యొక్క శ్రీ శ్రీ నన్ని రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన శివరాత్రి పర్వదినం పురస్కరించుకుని గౌరవనీయుల పెద్దలు తెలుగుదేశం పార్టీ రాయదుర్గ నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ కాలువ శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ నడవలయ స్వామి ఆశీస్సులతో సాకలి దస్తగిరి గారు, కుమారుడు నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మొదటి రౌండ్ 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి 250 అడుగుల దూరాన్ని. పోరాడాల, ఆషామాషా కాలేదు వాళ్ళ పోటీ. చివరి సెకండ్ వరకు పోరాడుతున్న విజయానికి సాధ్యం తమ్మడి. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేకలేయాలా, రావాలా జనాల్లో స్పందన, కేకలు కేక. రావాలా విజయ్ కేకలు. ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో కె భరత్ గారు, గడేకల్ గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారు డ్రాలో రెండవ నెంబర్ రెడీగా ఉండాలండి. వచ్చి గాడి కట్టుకొని రెడీగా ఉండాలి, ఆలస్యం చేయరాదు. ఆహా!
మొదటి బహుమతి 30,000 రూపాయలు, 3 కట్టలు. కట్ట కట్ట. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సాకలి దస్తగిరి గారి కుమారుడు నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా 30,000 రూపాయలు, 3 కట్టలు. కట్ట కట్ట కట్ట. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ రావాలా జనాల్లో స్పందన కేకలు. ఆహా, కేక కేక రావాలా విజయ్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, లైన్ అండ్ లెంత్ నడుస్తుంది బండ కూడా. ఆహాహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. రిజల్ట్స్ రావాలమని జనాల్లో స్పందన కేకలు.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్ 5 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఆ తదుపరి డ్రాలో 2వ నెంబర్ వారు కాడి కట్టుకొని బండ రెడీగా ఉండాలని ఆలస్యం చేస్తే క్రాస్ చేస్తారు కమిటీ వారు. శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో కె భరత్ గారు, గడేకల్ గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారు 2వ నెంబర్ కాడి కట్టుకొని రెడీగా ఉండాలా? ఆలస్యం అయితే క్రాస్ చేస్తారా? సహకరించాలా? 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! శ్రీ నడవలయ స్వామి ఆశీస్సులతో సాకలి దస్తగిరి గారి కుమారుడు నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 2వ నెంబర్ కాడి కట్టుకొని రెడీగా ఉండాలి. ఆలస్యం చేస్తే క్రాస్ చేస్తామయ్యా. ఆహా! ఇంకా టైం ఉంది. 15 జతలున్నాయి. 9వ రౌండ్ పూర్తి చేసు బాబు లోపల గుండు 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఆహాహాహాహా! కేకలు రావాలా జనాల్లో స్పందన కేకలు. ఆహా! కట్ట కట్ట కట్ట. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో కె భరత్ గారు, గడేకల్ గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత డ్రాలో 2వ నెంబర్ కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి. ఆలస్యం చేయరాదు.
ఆహా, 30,000 రూపాయలు 3 కట్టలు కట్ట కట్ట కట్ట. తెలుగుదేశం పార్టీ నాయకులు, రాయదుర్గం నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ కాలువ శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలని. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, ఆహా, 30,000 రూపాయలు 3 గంటలు కేవో కేక అయిపోతూ ఆషామాషా కాదు, గోవిందవాడ గ్రామ ప్రజల సంపూర్ణ సహకారంతో 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్ 10 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా, ఆహా, ఏమదే? ఆహా, అన్నా రెండో జత వస్తున్నారా, క్రాస్ చేయమంటారా? మాకు కనీసం కాడి కూడా కనపడలే. రెండో నెంబర్ వచ్చి కాడి కట్టుకోవాలంటే ఆలస్యం చేస్తే వరకు క్రాస్ చేస్తాం. రెండో నెంబర్ కాడి కట్టుకోవాలా? సమయం 4 నిమిషాలు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, ఏమిరా శిక్ష పిసపిసా చేస్తున్నావు? ఆహా, అమరేంద్ర బాహుబలి కట్టప్ప బయాలుదే మహిష్మతి. ఆహా, ఎలాకున్నారు మంచి మంచి మహానుభావులు. సమయం 3 నిమిషాలు.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా, సమయం 2 నిమిషాలు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 13 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ జత రెడీగా ఉన్నారు. ఓకే, శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో కె భరత్ గారు, గడికల్ గ్రామం, విడపనకల్ మండలం, అనంతపురం జిల్లా వారండి. రెండవ నెంబర్. ఆహా, వెళ్ళి రౌండ్ 16వ రౌండ్. రవి గారు పోరాడాల చివరి సెకండ్ వరకు. నాకు తెలిసి 3వ నెంబర్ 4వ నెంబర్ మంచి కాంపిటీషన్. హలో, సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం. 16వ రౌండ్ 14 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని. సమయం 30 సెకండ్లు. ఆహా, సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. 5 సెకండ్లు.
అన్నా, నీళ్ళు తెప్పినా.
డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ నడవలయ స్వామి ఆశీస్సులతో సకలి దస్తగిరి గారి కుమారుడు నల్లయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత. సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 16 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 17వ రౌండ్లో 211 అడుగుల 3 ఇంచులండి. అనగా 4211 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.